ఈ వెహికల్ వచ్చేసి పోలో హైలైన్, వోక్స్ వేగన్ పోలో హైలైన్. చాలా బాగుంది బండి. 1 ల్యాక్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. సింగిల్ ఓనర్ బండి. Highline top end, air bag, steering controls కూడా రావడం జరుగుతుంది వెహికల్కి. 3,30,000 అంటారు. ఈ సండేలో 2,90,000కి ఈ వెహికల్ మీకు వచ్చేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి Ford eco sport trend line diesel vehicle. Diesel మంచి మైలేజ్ వస్తుంది మీకు. Manual gears. 89,000 kilometre తిరిగింది. కస్టమర్ 4,50,000 అంటారు. ఈ సండే ఆఫర్లో 4,20,000కి మాట్లాడి ఇప్పించవచ్చు వెహికల్కి. 4 లక్షల దాకా వెహికల్ ఫైనాన్స్ చేయొచ్చు. 20,000 పట్టుకోండి, 4 లక్షల దాకా వెహికల్ ఫైనాన్స్ చేయాలి. 2016 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో లేటెస్ట్ మోడల్. 2021లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2022లో రిజిస్ట్రేషన్ అయింది. 98,000 కిలోమీటర్స్ తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని చెప్పారు కస్టమర్ గారు. సింగిల్ ఓనర్ బండి. 4,20,000 అంటారు, కానీ ఈ సండే ఆఫర్లో 3,80,000కి, 50,000 తక్కువ చేశారు కస్టమర్. 3,80,000కి ఈ సండే ఆఫర్లో మీకు ఈ వెహికల్ వచ్చేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి Grand i10 sports diesel variant. డీజిల్లో 25 దాకా మీకు మైలేజ్ వస్తుంది ఇది. 2019 model, 93,000 kilometer total showroom track, single owner బండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా రావడం జరిగింది బండికి. Manual transmission. Customer price వచ్చేసి 4,85,000 అంటారు. ఈ సండే 4,40,000కి ఈ వెహికల్ వచ్చేస్తుంది. 45,000 తక్కువ చేశారు కస్టమర్ ఈ బండి ప్రైస్ మీద.